భారమైనది అంటే బహుశా ఇక్కడ కూర్చున్న మనకి ఎవ్వరికీ సాధ్యం కాని మానవాళి మీద, మానవ జాతి మీద, చరిత్ర మీద, విప్లవం మీద అత్యద్భుతమైన ప్రేమను ప్రదర్శించగల స్థాయికి ఎదిగాడు. కాబట్టి మానవ జీవితంలో ఏ రకమైన హింస ఉండకూడదు. మామూలుగా విప్లవకారులు హింసావాదులుగా చెప్తూ ఉంటారు. మావోయిస్టులు అంటే తుపాకులు పట్టుకొని హింసకు పాల్పడుతుంటారని చెప్తుంటారు. మామూలుగా ఎన్కౌంటర్లు జరిగాయని చెప్తూ ఉంటారు. ఎన్కౌంటర్లో వాళ్ళు కాల్పులు జరిపారు కాబట్టి మేము కాల్పులు జరిపాము ఆత్మరక్షణ కోసమని పోలీసులు కట్టుకథలు చెప్తూ ఉంటారు. నిజానికి విప్లవకారుల చేతిలో ఆయుధాలు కేవలం ఆత్మరక్షణ కోసం మాత్రమే ఉంటాయి తప్ప వాళ్ళు హింసావాదులు కానే కాదు. ఎందువల్ల అంటే విప్లవం అనేది జీవితంలోని హింసను మారుమూల నుంచి అది తరిమేసే విషయం. అది కేవలం అంటరానితనంతో ఉండే హింస, అది స్త్రీల మీద జరిగే అత్యాచారాలతో పేరుతో ఉండే హింస, ప్రాంతాల వివక్ష పేరుతో ఉండే హింస, దోపిడీ పేరుతో ఉండే హింస, అన్ని రకాల హింసలకు, ఆధిపత్యాలకు, అక్రమాలకు, దుర్మార్గాలకు, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా ఒక కొత్త మానవ సమాజాన్ని కలగనడం అనేది విప్లవం. అట్లాంటి ఒక స్వప్నంతో ఈ మారుమూల ఈ పల్లె నుంచి, ఈ వీధి నుంచి, ఈ ఇంటి నుంచి కామ్రేడ్ chinnanna అఖిల భారత విప్లవ నాయకుడిగా నిజానికి దండకారణ్య దండకారణ్య కమిటీ నాయకుడని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు దండకారణ్య కమిటీ నాయకుడు అని చెప్పామంటే ఎందువల్ల అంటే దండకారణ్యం ఈరోజు నిజానికి చాలా రకాల ఆటుపోట్ల మధ్య ఉన్నది. మావోయిస్టులకు కేంద్రంగా ఉండే దండకారణ్యంలో నుంచి మావోయిస్టులను అక్కడి నుంచి మేము తరిమేస్తాం, చంపేస్తాం, అందరినీ నిర్మూలిస్తాం, ఆపరేషన్ కగార్ పేరుతోటి నక్సలైట్లందరినీ చంపేస్తామని ఈరోజు ఈ దేశంలోని ప్రధానమంత్రి, హోమ్ మినిస్టరు కంకణం కట్టుకొని కూర్చున్నటువంటి పరిస్థితిలో ఈరోజు కామ్రేడ్ chinnanna కగారు వ్యతిరేక ఉద్యమంలో భాగంగా ఈ దేశంలో హిందుత్వకు వ్యతిరేకంగా, బ్రాహ్మణీయ హిందుత్వకు వ్యతిరేకంగా, కుల వ్యవస్థ ఆధారంగా పుట్టి పెరిగిన ఫాసిజానికి వ్యతిరేకంగా, కార్పొరేట్ల అండదండలతో కొనసాగుతున్న ఫాసిజానికి వ్యతిరేకంగా ఒక విప్లవ యుద్ధం కొనసాగించడంలో భాగంగా ఆ యుద్ధంలో ఈరోజు వాళ్ళు ఎక్కువ మంది ప్రాణ నష్టానికి గురై ఉండవచ్చు. కామ్రేడ్ chinnanna లాంటి వాళ్ళు కొన్ని వందల మంది నిజానికి గత ఏడాదిన్నరలో నుంచి కొన్ని వందల మంది అద్భుతమైన విప్లవ నాయకులు చనిపోయారు. వీళ్ళ పార్టీ కేంద్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ బసవరాజుతో సహా అసంఖ్యాకమైన అద్భుతమైనటువంటి విప్లవకారులు చాలా మంది చనిపోయారు. అంతకంటే ఎక్కువ మంది సాధారణ ప్రజలు, ఆదివాసులు చాలా మంది. ఈ యుద్ధంలో వాళ్ళు ఒకవేళ ఈరోజు ఎక్కువ నష్టపోయి ఉండవచ్చు, కానీ వాళ్ళ యుద్ధం న్యాయమైన యుద్ధం అది, వాళ్ళు గెలవవలసిన యుద్ధం అది, చరిత్ర వాళ్ళ పక్షాన ఉన్నది, వాళ్ళు గెలిచే పక్షాన వాళ్ళు ఉన్నారు, చరిత్ర వాళ్ళని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి అటువంటి ఒక అద్భుతమైనటువంటి చారిత్రకమైన కాలంలో కామ్రేడ్ chinnanna ఒక ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళు, ముప్పై ఏళ్ల పాటు అకుంఠిత దీక్షతో విప్లవం కోసం పనిచేసి ఆయన అమరుడయ్యాడు. ఆయన రెండు వేల నాలుగులో ఇక్కడ శాంతి చర్చల తర్వాత దండకారణ్యం వెళ్ళాడు. తిరిగి మళ్ళీ మావోయిస్ట్ పార్టీ ఇప్పుడు శాంతి చర్చలకు తాను సిద్ధము అని ప్రకటించి నాలుగు నెలలు గడిచిన తరువాత ఆపరేషన్ కగారు పేరుతో శాంతి చర్చలు లేవు మీతోటి, మిమ్మల్ని నిర్మూలించడమే మా లక్ష్యం, అందరినీ చంపివేస్తాము, చిట్ట చివరి మావోయిస్టును కూడా చంపివేస్తామని ఈరోజు నరేంద్ర మోడీ కానీ లేకుంటే అమిత్ షా కానీ అంటున్న కాలంలో తిరిగి మళ్ళీ శాంతికి యుద్ధానికి మధ్య తీవ్రమైన సంఘర్షణ నడుస్తున్న కాలంలో కామ్రేడ్ chinnanna ప్రాణత్యాగం చేశారు. ఏ ఆ ఇరవై ఐదేళ్ళు ఇరవై ఏళ్ల కిందట యుద్ధము శాంతి మధ్య ఒక అద్భుతమైనటువంటి ఒక వాతావరణం వచ్చినప్పుడు శాంతిని నిర్మూలించాలి, యుద్ధాన్ని మాత్రమే మేము కోరుకుంటాము, కార్పొరేట్ యుద్ధాన్ని మాత్రమే మేము కోరుకుంటాము అని పాలక వర్గాలు ప్రకటించినప్పుడు ఇక్కడి నుంచి దండకారణ్యం వెళ్ళిపోయేటువంటి కామ్రేడ్ chinnanna తిరిగి మళ్ళీ దేశవ్యాప్తంగా ఈరోజు శాంతికి యుద్ధానికి మధ్య, పాలకవర్గ యుద్ధానికి, ప్రజా యుద్ధానికి మధ్య ఒక తీవ్రమైన ఘర్షణ నడుస్తున్న కాలంలో ఆయన తన జీవితాన్ని ఆయన ముగించాడు. ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశ విప్లవం కోసం ఆయన తన నిండు ప్రాణాలను ధారపోశాడు. కాబట్టి ఆయనకు ఆయనను ఈ ముప్పై ఏళ్లలో పాతికేళ్లలో ఆయన గడించిన ఈ అద్భుతమైన అనుభవం ఏదైతే ఉందో అది కేవలం ఆయన మరణంతో ముగిసిపోదు. వ్యక్తుల్ని చంపి విప్లవాన్ని ముగించాలి అనేసి పాలక వర్గాలు అనుకోవచ్చు, కానీ chinnanna గడించిన అనుభవం ఏదైతే ఉందో, ఆయన నేర్చుకున్న జ్ఞానం ఏదైతే ఉందో, నిజానికి ఆయన అకాడమిక్గా చాలా తక్కువ చదువు చదువుకున్నవాడు, కానీ అనేక మంది అత్యున్నత విద్యావంతుల కంటే కూడా ప్రపంచాన్ని అర్థం చేసుకోవడమే గొప్ప విద్యావంతుల లక్ష్యం.
ప్రపంచాన్ని మార్చడమే గొప్ప విద్యావంతుల లక్షణం. కాబట్టి అకాడమిక్గా చాలా చదువులు చదువుకున్న వాళ్ళకంటే అత్యుత్తమైన విద్యావంతుడిగా ఆయన ఈ సమాజాన్ని మార్చవలసి ఉన్నది అని తెలుసుకున్న మేధావి కూడా మేధావిగా కూడా మనం ఆయన అర్థం చేసుకోవాల్సి ఉన్నది. ఆయన త్యాగాన్ని మనం గుర్తించడం అంటే ఈరోజు దేశంలో నడుస్తున్న యుద్ధం ఏదైతే ఉందో, ఆపరేషన్ కగారు ఓ పక్కన ఉన్నది, దానికి వ్యతిరేకంగా ఫాసిజానికి వ్యతిరేకంగా ప్రజా ప్రతిఘటన యుద్ధం ఓ పక్కన ఉన్నది. ఈ యుద్ధంలో మనమందరము ప్రజాయుద్ధం పక్షాన నిలబడాలి, మావోయిస్టుల యుద్ధం పక్షాన నిలబడాలి, మావోయిస్టులు గె గెలవాలి. అంతిమంగా ఈ సమాజం మానవీయంగా ఎప్పుడు రూపొందుతుంది అంటే ఈ సమాజం మావోయిస్టు ఉద్యమం గెలిచినప్పుడు మాత్రమే మానవత గెలుస్తుంది. ఈ సందేశం మనకిచ్చి ఆయన అమరుడయ్యాడు కాబట్టి ఆయన ఆదర్శాలను మనం కొనసాగించాలని చెప్తూ ముగిస్తున్నాను.
విప్లవం, విప్లవం, విప్లవం!
జోహార్ chinnanna,
జోహార్, జోహార్,
జోహార్ chinnanna.
జోహార్, జోహార్.